హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన స్నాక్ ఐటము, స్పెషల్ ఐటము ఏంటంటే చిట్టి పునుగులు. మనం రెగ్యులర్గా దోసపిండితో పునుగులు వేసుకుంటాం కదా, అంటే దోసపిండి రుబ్బిన ఆ పిండితో కొంచెం గట్టిగా రుబ్బుకొని పునుగులు వేసుకుంటాం. ఈరోజు ఇడ్లీ పిండితో ట్రై చేస్తున్నాను. ఏం లేదు, ఆల్రెడీ మనం ఇడ్లీ ఇడ్లీ వేసుకున్న పిండి ఉంటుంది కదా, నెక్స్ట్ డేకి ఉంచుకుంటాము. ఆ రోజు ఈవినింగ్ చేశాను అనమాట. కొంచెం మైదా అంటే లైట్గా జస్ట్ బైండింగ్ కోసము, అలాగనే వేసుకుంటే విడిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పట్టేసుకుంటుంది. సో అందుకని కొంచెం మైదా యాడ్ చేసుకున్నాను. మనం కొంచెం మైదా యాడ్ చేసుకొని కలిపిన పిండిలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆనియను, కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అంటే మనకు కరెక్ట్గా మైదా పిండి వేసుకొని కలుపుకున్నాక మనం కరెక్ట్గా బోండాలు ఎట్లా బోండాలు వేయడానికి క్వాంటిటీ ఎలా ఉంటుందో చూసుకొని బోండాలు వేసుకో బోండాలు వేసుకోవడానికి కొద్ది కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉన్న అంత బాగోదు, మరీ లూజ్గా ఉన్నా కూడా బాగుండవు బోండాలు. కరెక్ట్గా చూసి కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఫాస్ట్గా అయిపోతాయి. మనకి ఇడ్లీ పిండి అంటే ఎట్లాగూ మనము టూ డేస్కు కంపల్సరీ రుబ్బి పెట్టుకుంటాం కాబట్టి ఇంట్లో ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ బయట కొనుక్కోకుండా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ఇడ్లీ పిండి అయితే విడిపో విడిపోతుందేమో, ఎక్కువ ఆయిల్ పట్టేసుకుంటుందేమో అనుకుంటారు కదా, అట్లా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. కొంచెం మైదా వేసుకోండి. దీంట్లో సోడా ఉప్పు కూడా వేసుకోవడం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండి మనం పులిసిన పిండే ఉంటుంది కాబట్టి కొంచెం మైదా వేసుకుంటే పర్ఫెక్ట్గా చూడండి, నేను చిన్న చిన్నగానే వేసుకుంటున్నాను కానీ ఎంత మంచిగా పొంగుతున్నాయో బోండాలు. ఎంత చిన్న చిన్నగా కావాలంటే అంత చిన్న చిన్నగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఆబ్వియస్లీ ఈవినింగ్ వర్షం పడుతుంటే కంపల్సరీ మనం ఏదో ఒక స్నాక్ చేసుకోవాలనుకుంటాము. కొంత ఎక్కువ స్నాక్స్ అంటే మళ్ళీ అవన్నీ చేసుకోవాలి, ఎవరు చేసుకుంటారు అన్నట్టుగా బయట నుంచి తెచ్చుకుంటాము. కానీ ఇప్పుడు మనం చాలా చూస్తున్నాము కదా, బయట అంత నీట్గా చేయట్లేరు. అందుకని మీరు ఇంట్లో చేయడానికే ప్రిఫర్ చేయండి. ఈజీగా జస్ట్ అన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్ కాబట్టి జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అగో చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మళ్ళీ దాంట్లో మనం సోడా ఉప్పు అట్లాంటివి ఏమి వేయట్లేదు కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు. జీలకర్ర కూడా వేసుకోండి, కావాలంటే కొంచెం దంచి వేసుకొని, నేను అట్లాగనే వేసుకున్నాను జీలకర్ర, మా పిల్లలు తింటారు, సో నాకు ప్రాబ్లం ఏం లేదు. మీ పిల్లలు ఇంట్లో ఇష్టపడరు అనుకుంటే కొంచెం కట్ చేసి వేసుకోండి. మనకి ఇండియన్స్ అంటే ఆబ్వియస్లీ దేంట్లోకైనా మనం చట్నీ ప్రిఫర్ చేస్తాం కదా. సో ఈరోజు నేను టమాటా చట్నీ కూడా చూపిస్తున్నాను స్పెషల్గా ఈ చిట్టి పునుగుల్లోకి. ఏంటంటే టమాటాలు పచ్చిమిర్చీలు బాగా ఫ్రై ఉడకబెట్టుకోండి, ఫ్రై చేసుకోవడం అవసరం లేదు.
ఇది నేను ఉడకబెట్టి చేశాను. నార్మల్గా హోటళ్ళల్లో చేస్తారు కదా అట్లా అనమాట. టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని దీంట్లో కూడా కొంచెం జీలకర్ర వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఆనియన్ వేయలేదు, ఒకవేళ మీరు కావాలనుకుంటే ఆనియన్ కూడా వేసుకోండి. ఈ చట్నీ అన్నంలోకి కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏదో చేయి పెట్టి చేంజ్ అయినట్టు ట్రై చేశాను కానీ అది కుదరలేదు. బట్ స్టిల్ చట్నీ మాత్రం ఎక్సలెంట్గా కుదిరింది. చట్నీ విత్ చిట్టి మన చిట్టి పునుగులు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉండే. ఒక్కసారి ట్రై చేయండి, వేడి వేడిగా తినండి, సూపర్గా ఉంటుంది. ఇంట్లోనే ట్రై చేసుకోండి, ఇంట్లో తినడానికి ట్రై చేయండి. ఈ టమాటా చట్నీ అన్నంలోకి కూడా బాగుంటుంది. వేడివేడిగా అన్నం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.